హౌస్లో ఉంది కదన్నా?
దయామయం.
అన్నా.
నీ దగ్గర ఎంత క్యాష్ ఉంది?
నా దగ్గర అన్నా ఓ మూడు వేలు దాకా ఉందన్నా.
వేల కోలంగా ఉందా?
అన్నా, నువ్వే ఇంత పెద్దోడివి, డబ్బంతా తీసుకెళ్ళి ఎక్కడో ఆల్ఫా హౌస్లో పెట్టేశావు. మరి నేను నీ మనిషిని కదన్నా, నా మీద కూడా రైటింగ్ జరుగుద్ది కదన్నా, అందుకే చిల్లర మెయింటైన్ చేస్తున్నానన్నా.
రేయ్, ఆ రఫీక్కి ఫోన్ చేయరా.
అన్నా వద్దు, ఈ టైంలో చిన్న అమౌంట్ కోసం వాడికి ఫోన్ చేశావంటే మన మీద డౌట్ వస్తుందన్నా.
సంజయ్.
అన్నా.
మన ఆల్ఫా హౌస్లో డబ్బులు తీసుకొని రాహుల్ని విడిపించుకొని రా.